పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇందాకే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశాను. ఆయన తీవ్రంగా బాధపడుతున్నాడు. మోడీ గారి మీటింగ్ సక్సెస్ఫుల్గా చేసుకొని ఇంటికి రాగానే ఈ దురవార్త విన్నారు, చాలా బాధపడ్డారు. ఇది కొంతమంది అధికారుల వైఫల్యం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం అధికారులను అడిగి ముఖ్యమంత్రి గారు తెలుసుకున్నారు. వారు రేపు 11:45 గంటలకి తిరుపతి వస్తున్నారు. వచ్చి క్షతగాత్రులని పరామర్శిస్తారు. అప్పుడే చనిపోయిన కుటుంబాలకి, గాయపడే వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియో ప్రకటిస్తానని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఇది జరగటం, రేపులో ఎల్లుండి పండగ పెట్టుకొని ఇది జరగటం చాలా దురదృష్టకరం అని చెప్పి ముఖ్యమంత్రి తీవ్రంగా దిగ్భ్రాంతి చెందారు. వారు చాలా బాధపడుతున్నారు. జరిగేది జరిగిపోయింది, మళ్ళీ తిరిగి రాదు. ఫ్యూచర్లో దీన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయాలనేది అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు కూడా దీనికి బాధ్యులైన వారి మీద శాఖాపరంగా తప్పకుండా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటారు. చాలా వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది.
సార్, రామానాయుడు స్కూల్ దగ్గర ఎక్కువగా తొక్కిసలాట పోలీసుల వైఫల్యమే ప్రధాన కారణమని భక్తులు ఆరోపించారు. దానికి
జరిగి ఉండొచ్చు, నేను కాదంటలేను, మనం చూడలేదు, విజువల్స్ వచ్చినాయి కొన్ని. మరి రెవెన్యూ వాళ్ళ వైఫల్యమా, పోలీస్ వైఫల్యమా అని తేలాల్సి ఉంది. మనం ఇప్పుడే ఏమీ చెప్పలేము. రేపు ముఖ్యమంత్రి గారే ఎంక్వైరీ చేసి ప్రకటిస్తారు ఆయన.
అధికారుల మీద వైఫల్యం అని చెప్పారు.
మీరే బట్ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి
సార్, గతంలో ఎప్పుడు జరిగిన విధంగా ఈ విధంగా జరగలేదు
ముఖ్యమంత్రి గారే చెప్పారు, నేను కాదు చెప్పింది, ముఖ్యమంత్రి గారే చెప్పారు.
ఎలాంటి చర్యలు ఉంటాయి సార్? అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉందా లేదా?
అది ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేస్తారు, అది నేను కాదు డిసైడ్ చేస్తారు, గవర్నమెంట్ డిసైడ్.
పోలీస్ వ్యవస్థ
సార్, ఘటన జరిగిన ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భక్తులు తాకిడి అధికంగా ఉంది.
జరగకూడదు
సో ఆ ప్రాంతంలో ముందస్తుగా ఏమైనా చర్యలు చేపట్టకపోవడానికి కారణాలు ఏంటి సార్? ముందస్తుగా తెలియట్లేదా?
తెలుసు. నేను కూడా నిన్న కొంతమంది అధికారులను హెచ్చరించాను, జరిగే అవకాశం ఉంది, చాలా అప్రమత్తంగా ఉండాలి మీరు, ఇట్లా ఉంటే కాదు అని నిన్న ఉదయమే చెప్పాను నేను. ఈరోజు కూడా నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో అదే చెప్పాను. సోషల్ మీడియాలో కొంతమంది భక్తుల్ని తిరుమలకు రానీయము అని ఏదైతే రూమర్స్ ఉన్నాయో దాన్ని ఖండించాను. భక్తుల్ని తిరుమలకి రావద్దని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు, కాకపోతే దర్శనానికి మాత్రం పోకుండా ఉండాలి, కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని రమ్మని చెప్పి మేము పిలుపు కూడా ఇచ్చాము.
సార్.
ఓవరాల్ గా తొక్కిసలాట కారణం ఎవరు సార్?
అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారని ఉదయం మనకు 8 గంటలకే సమాచారం ఉన్నా కానీ
అంటే
అది ఎంక్వైరీ చేస్తున్నారు విజిలెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, అప్పుడు చెప్తాం.
సార్, అధిక సంఖ్యలో భక్తులు 4 రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు, వస్తున్నారు అని తెలిసినా కూడా కనీసం వాళ్ళకి వాటర్ కూడా ఇచ్చే ఇది కూడా చేయని దీంట్లో
వాటర్ అవన్నీ సప్లై చేసామండి. అది
అండి నేను ఈవినింగ్ నేను వెళ్ళొచ్చాను 4 ప్రాంతాలకి.
లేదు సార్. చాలా
నేను పర్సనల్గా వాళ్ళని కూడా అడిగాను, భక్తులు అడిగితే పాలు బిస్కెట్లు అవి కూడా ఇస్తున్నారమ్మా అని కూడా చెప్పడం జరిగింది.
4 ప్రాంతాల్లో జరిగినట్టు ఇప్పుడే ఆధారాలు వచ్చినాయి. చూద్దాం, ఇంకో గంట 2 గంటల్లో క్లియర్ పిక్చర్ వస్తుంది. డీజీపీ గారు కూడా పర్సనల్గా దీని మీద దృష్టి పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు.
అంటే స్థానికులు, భక్తులు రెండు కూడా ఇద్దరు కలవడం అంటే గతంలో అయితే బైరాగపట్టెడలో అది పూర్తిగా స్థానికులు ఉండే ఏరియా సార్, అక్కడ భక్తులు వెళ్ళిన పరిస్థితి ఉంది. సో ఇటు మీటైనా కూడా స్థానికులకి వేరుగా, భక్తులకు బయట వాళ్ళకి వేరుగా అట్లా ఏమన్నా ఏర్పాటు జరిగితే?
అలా ఏర్పాటు చేయటం కష్టము, కాకపోతే ఇతర రాష్ట్రాల నుంచి ఒకటేసారి ఎక్కువ మంది వచ్చారు, అది మన వాళ్ళు గుర్తించలేకపోయారు అంతే. ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం. ఇది ఒక పెద్ద లెసన్ మనకు అందరికీ.
సార్, అంటే 2 లక్షల మందికి పైగా భక్తులు ఇప్పుడే తిరుపతిలో ఉన్నారని సమాచారం. సో ఇది కంటిన్యూ చేస్తారా నెక్స్ట్ 2 డేస్ కూడా?
ఇప్పుడు 1,25,000 వరకు ఇస్తారు 3 రోజులకి. ఆ తర్వాత 13వ తారీఖు నుంచి రెగ్యులర్గా
అంటే ఇప్పుడే భక్తులు ఉన్నారు కాబట్టి అప్పటి టికెట్లు కూడా ఇప్పుడు ఇష్యూ చేశారు.
ఇప్పుడు వరకు ఎంత డేటా వచ్చింది సార్?
రేపు ఆలోచన చేద్దామండి. ఇన్సిడెంట్ జరిగింది కదా, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కదా, రేపు ఏం చేద్దాం అనేది అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుందాం.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా టికెట్లు జారీ చేస్తున్నారు సార్.
నాకు క్లియర్గా లోపం కనిపిస్తుంది, మీరు చాలా ఈజీగా తీసుకున్నారు, మీరు ఎందుకు ఈ విధంగా చేశారనేటువంటి కూడా వ్యక్తం చేశారు ఆయన. సో రేపు సీఎం గారు వస్తారు కాబట్టి ప్రెస్ మీట్ కూడా ఉంటుంది. ఇంకా రేపే సీఎం గారే వీటన్నిటికీ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నాను కదా. చేసేదంతా కూడా అధికారులే కదా, ఇంకెవరికి బాధ్యత ఉంటుంది. ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో. ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది. చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని. అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాను. తిరుమలకి రానివ్వరేమో, దర్శనాలు కావేమో అనేటువంటి రూమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశారు. అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరి ముందరే. అలాంటిది ఎవరు ఉండదు, ఎవరైనా రావచ్చు తిరుమలకి, దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకు రావద్దని ఎవరు అనలేదు. ఎవరైనా రావచ్చు అని పొద్దున్నే నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులను పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరా అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేది ఏం లేదు ఈ టైంలో. ఏమి ఉండవు అండి దీంట్లో, ఎందుకుంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు. ఇది యాక్సిడెంట్, ఎవరు కావాలని ఎవరు చేయరు. It is an purely accident.
TTD తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారు సార్.
రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. కొంతమంది ఉన్నారు, ఇంకో 20-25 మంది క్యాజువాలిటీ అడ్మిట్ అయ్యారు. రియా హాస్పిటల్లో కొంతమంది, సిమ్స్లో కొంతమంది ఉన్నారు. చూడాలి, నేను కూడా వెళ్తాను, వెళ్ళి చూసేసి వస్తాను. అక్కడ బాగా టెన్షన్గా ఉంది, అందరూ ఉన్నారు, యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది.